హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచి శాటిన్ బోర్డర్ అండి. చూసారు కదా, శాటిన్ బోర్డర్తో అయితే వస్తుంది శారీస్. ఇవి కూడా అంతేనండి, three pieces max six plus శారీసేనండి. ఇవి కూడా అంటే సిక్స్ కట్ వచ్చే శారీసే. ఎక్కడో వన్ ఆర్ టూ శారీస్ మాత్రం ఫైవ్ ప్లస్ కూడా వస్తుందండి. ఓకేనా, క్లియర్గా విన్నారు కదా, సిక్స్ ప్లస్ వస్తుంది మ్యాక్సిమం. కొన్ని saris five plus, five and half అలా కూడా రావచ్చండి. ఓకేనా, ఇవి కూడా మనకి వన్ బండిలే వచ్చింది, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. ఓకేనా, only one thirty rupees only. ఎంత బాగున్నాయోనండి చూడండి. మ్యాక్స్ అన్నీ సిక్స్ ప్లస్సే వస్తుంది. కొన్ని saris five plus, five and half అలా కూడా రావచ్చండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. ఇదిగోండి, లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకునే వాళ్ళకి చాలా బాగా సరిపోతుంది. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. Two meter georgette pieces, three meter georgette pieces, ఎవరికైనా కా కాటన్ మిక్స్ పీసెస్ అంటే లెనిన్ మిక్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే మినిమం ఫిఫ్టీ పీసెస్ తీసుకునే వాళ్ళకి ఆఫ్ ప్రైస్లో ఇస్తానండి. అంటే నేను సెవెంటీ రూపీస్కి అయితే మీకు thirty five rupees, forty rupees అలాగ ఇస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. పిక్స్ అయితే పెట్టనండి, మంచి క్వాలిటీవి చూసే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూసే ఫిఫ్టీ పీసెస్ అయితే పంపిస్తా. ఆల్ మిక్స్డ్ అండి. ఓకేనా, అన్నీ కలిపే ఫిఫ్టీ పీసెస్ పంపిస్తా. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తాను. ఇదిగోండి పిస్తా గ్రీన్ కలర్ చాలా చాలా బాగున్నాయండి ఈసారి మాత్రం. వన్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇప్పుడు వరకు నేను ఛానల్ పెట్టినంత నాకైతే థౌజండ్ కామెంట్స్లో థౌజండ్ పైనే కామెంట్స్ వచ్చినాయి. వీటిల్లో ఒక్కటి కూడా నెగిటివ్ కామెంట్ అయితే రాలేదండి. ఎందుకంటే క్వాలిటీ అలానే ఉంటుంది, నేను ఇచ్చే రీజనబుల్ ప్రైస్ కూడా అలానే ఉంటుంది. అలానే ఈరోజు నైట్ శారీస్ కూడా మంచి ఆఫర్లో పెట్టి శారీస్ అయితే ఇవ్వబోతున్నాను. ఎవరికైనా daily wear saris, five hundred saris, six hundred saris, three double nine Mysore silk, డోలా, ఈ శారీస్ అన్నీ కాటన్ కాటన్ శారీస్ ఇవన్నీ కావాలంటే ఈరోజు నైట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. మంచి ఆఫర్లో పెట్టి కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. మన్ క్వాలిటీ కూడా అలానే ఉంది. ఓకేనా, రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నానండి. ఎందుకంటే నేనే ప్యాకింగ్ చేస్తాను, నేనే ఆర్డర్స్ తీసుకుంటాను, నేనే వీడియోస్ చేస్తాను. సో నేను ఒక్కదాన్నే చేస్తాను కాబట్టి మార్జిన్ కూడా చెప్పాను కదా, thirty rupees max, forty fifty rupees కన్నా మ్యాక్స్ ఎక్కడా ఉండదండి. కట్ పీసెస్ అయితే మినిమం ట్వంటీ రూపీస్. ఓకేనా, చాలా ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్లో అయితే ఫోర్ ఫైవ్ డేస్ అయితే నేను పెట్టిన వీడియోస్లో అన్నీ మ్యాక్సిమం చాలా వరకు లాసే వచ్చిందండి. అసలు ట్వంటీ థర్టీ రూపీస్ కూడా పెట్టలేదు. ఓకేనా, ఇదిగోండి.
కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసుకున్న తర్వాతే బుక్ చేసుకోండి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో floral design type. Only one thirty rupees only అండి. ఏదైనా చిన్న మిస్ప్రింట్ లైన్ వచ్చినా రాదు మ్యాక్సిమం. ఇది బండిల్ వల్ల ఇలా వచ్చిందండి, క్లియర్గా చెప్తున్నా. బండిల్ టైట్గా చేస్తారు కదా, అలా వచ్చింది. ఇది డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ కాదు, ఓకే కదా? ఏదైనా డ్యామేజ్ చూస్తే నేనే వెంటనే మీకు దాన్ని ఎంతో కొంత తగ్గించే పెడతానండి, ఓకేనా? డ్యామేజ్ పీస్ అయితే నేను ఒకవేళ మిస్ప్రింట్ కానీ నేనైతే ఖచ్చితంగా చూసి అయితే పంపించను. ఏదైనా బై మిస్టేక్ చూడకుండా వంద పీసుల్లో ఒకటి వస్తే వస్తుంది తప్ప నేనైతే కావాలని పంపించనండి. ఇవి మనం నైట్ డ్రెస్సులు కూడా స్టిచ్ చేయించుకోవచ్చండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంది. మనం బయటకు వెళ్ళేటప్పుడు త్రీ అండ్ హాఫ్ టాపు కింద బోటం లూజ్ ప్యాంట్ పెట్టైనా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగున్నాయి, ఓకేనా? ఓన్లీ ఇవి వరకు అండి. ఈ బండిల్లో ఓన్లీ ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి. అలానే ఆఫర్ కట్ పీసెస్ ఎవరికైనా కావాలి అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, దానికైతే మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.